ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసిన కరోనా మహమ్మారి విధ్వంసం ఇంకా కళ్ల ముందు మెదులుతూనే ఉంది. ఈ గడ్డు కాలంలో యావత్ ప్రపంచం అల్లాడిపోయింది. కోవిడ్ కి కేంద్రమైన చైనాలో ఐదేళ్ల తర్వాత మరోమారు కలకలం రేగుతోంది. ప్రస్తుతం చైనాలో మరో వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు వార్తలొస్తున్నాయి. Human Metapneumovirus వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు అక్కడి సామాజిక మాధ్యమాలు చెబుతున్నాయి. హెచ్ఎంపీవీ అనేది ఆర్ఎన్ఏ వైరస్. ఇది న్యూమోవిరిడే మెటాప్న్యూమో వైరస్ జాతికి చెందింది. ఈ వైరస్ బారిన పడిన చైనా ప్రజలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రిలో చేరుతున్నట్లు అక్కడి మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. హెచ్ఎంపీవీతో పాటు influenza A, mycoplasma pneumonia, COVID nineteen వైరస్లు కూడా వ్యాప్తి చెందుతున్నట్లు నెట్టింట జోరుగా ప్రచారం జరుగుతోంది. ఎమర్జెన్సీ కూడా ప్రకటించినట్లు సమాచారం. అయితే దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. హెచ్ఎంపీవీ వైరస్ సోకిన వారిలో కోవిడ్ తరహా మాదిరి లక్షణాలు కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. శ్వాసకోశ ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్న పిల్లల నమూనాలను అధ్యయనం చేస్తున్నారు డచ్ పరిశోధకులు. ఇక రెండు వేల ఒకటిలో దీన్ని మొదటిసారిగా గుర్తించినట్టు చెబుతున్నారు. అంటే దాదాపు ఆరు దశాబ్దాలుగా మనుగడలో ఉంది. చైనా నుంచి కోవిడ్ నైన్టీన్ విధ్వంసం సృష్టించిన ఐదేళ్ల తర్వాత ఈ మిస్టరీ వైరస్ ప్రబలుతోంది. వైరస్ వ్యాప్తిని అక్కడి ఆరోగ్య శాఖ అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నట్టు సమాచారం. తమ పౌరులు ముఖానికి మాస్కులు ధరించాలని, తరచుగా చేతులు కడుక్కోవాలని వైద్య అధికారులు సూచనలు జారీ చేస్తున్నారు. కోవిడ్ అనుభవాలను దృష్టిలో ఉంచుకొని చైనా ముందస్తు నియంత్రణ జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు అక్కడి అధికార మీడియా సీసీటీవీ వెల్లడించింది. ముఖ్యంగా హెచ్ఎంపీవీ వైరస్ కేసులు డిసెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు మధ్య అధిక సంఖ్యలో నమోదైనట్లు ఈ వీడియో వెల్లడించింది. హెచ్ఎంపీవీ వైరస్ అంటే ఏంటి? ఈ వైరస్ శ్వాసకోశ వ్యాధికారకం. ఇది దగ్గు, తుమ్ముల ద్వారా ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాప్తి చెందుతుంది. దీని ఫ్యూబర్లీ టైం మూడు నుండి ఐదు రోజులు. అంటే ఈ వైరస్ పిల్లలు, రోగ నిరోధక శక్తి బలంగా లేని వారిపై దాడి చేస్తుంది. ఇది దగ్గు, జ్వరం, ముక్కుదిబ్బడ, జలుబు ఈ వైరస్ సాధారణ లక్షణాలు. హెచ్ఎంపీవీ వైరస్ నివారణకు ఎలాంటి టీకాలు అందుబాటులో లేవు. నివారణకు రద్దీ ప్రదేశాల్లో మాస్కులు ధరించడం, సామాజిక దూరం పాటించడం, తరచుగా చేతులు కడుక్కోవటం, రద్దీగా ఉండే ప్రాంతాన్ని నివారించడం వంటివి మాత్రమే చేయాలి. అలాగే పరిశుభ్రతను నిర్వహించటం, ఇంటి లోపల సరైన వెంటిలేషన్ ఉండేలా చూసుకోవటం, ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించటం.